హల్లెలూయా. ఓకే, మంచిదండి. మరి ఈ సమయంలో పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి మనం కొన్ని వాక్యాలను మనం ధ్యానం చేసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా చూడండి, పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి మొదటి రాజుల గ్రంథము మొదటి రాజుల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము యాభై నాలుగవ పుస్తకం నుంచి మనం చదువుకుందాం. మొదటి రాజుల గ్రంథము ఎనిమిదవ అధ్యాయం, అందరూ కూడా తీసుకుని అంటారా? ఎనిమిదవ అధ్యాయము యాభై నాలుగవ వచనాన్ని చదువుకుందాం. సొలొమోను ఇలాగు ప్రార్థించుటయు విన్నపము చేయుటయు ముగించి ఆకాశము తట్టు తన చేతులను చాపి యెహోవా బలిపీఠము ఎదుట మోకాళ్ళ నుట మాని లేచి నిలిచిన తరువాత అతడు మహాశబ్దముతో ఇశ్రాయేలు సమాజమంతటిని దీవించెను. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడును సర్వాధికారి ఘనమైన మా తండ్రి, నీ స్తోత్రాలు. ఈ సమయమందు ప్రభ కొద్ది నిమిషాలు నీ సిలువ సాటు నన్ను మరుగుపరిచి నీ నోటి పొరుగ వాడుకుని నీ సంఘ వధువుకునైనా ఏ వర్తమానము అవసరమైనదో అట్టి వర్తమానం మీరు అందించి ఆత్మీయంగా మీరు బలపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా. చెప్పండి గట్టిగా. ఓకే, మంచిదండి. ఈ సమయంలో ఇక్కడ మనం మొదటి రాజుల గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఈ యాభై నాలుగవ వచనములో జ్ఞాని అయినటువంటి సొలొమోను ప్రార్థన చేస్తా, ఆయన ఏ ప్రార్థన చేస్తున్నాడో మోకాళ్ళ అనుభవం కలిగిన ప్రార్థన. ఆమేన్. ఏ ప్రార్థన అంటే మోకాళ్ళ అనుభవం కలిగిన ప్రార్థన. ఎప్పుడైనా విశ్వాసి అనేటువంటి వారు, పురుషుడే కానీ స్త్రీయే కానీ ఎవరైనా ప్రభు బిడ్డలైన వారు ఏ ప్రార్థన చేయాలంటే ఏడు రకాల ప్రార్థనలు ఉన్నాయి. ఎన్ని రకాలు? ఏడు రకాల ప్రార్థనలు ఉన్నాయి. ఏడు రకాల ప్రార్థనలో ప్రాముఖ్యమైన ప్రార్థన ఏంటి అంటే మోకాళ్ళ ప్రార్థన. ఆమేన్.
మళ్ళీ కొన్ని ప్రార్థనలు ఏంటంటే దైవ చిత్తము లేని ప్రార్థనలు ఉన్నాయి. ఆమేన్. ఏ ప్రార్థనలు అంటే దైవ చిత్తము లేని ప్రార్థనలు ఉన్నాయి. మళ్ళీ ఇక కొన్ని ప్రార్థనలు ఉన్నాయి ఏంటంటే జ్ఞానము లేని ప్రార్థనలు. ఆమేన్. అంటే ప్రార్థనలో రకరకాల ప్రార్థనలు ఉన్నాయి. అన్ని రకాల ప్రార్థనల కంటే మొదటి రకమైన ప్రార్థన అంటే దైవ చిత్తము నెరవేర్చే ప్రార్థన మనం కలిగి ఉండాలి. అదే ప్రార్థన జ్ఞాని అయిన సొలొమోను కలిగి ఉన్నాడు. ఈ మొదటి రాజుల గ్రంథము ఈ ఎనిమిదవ అధ్యాయము మీరు చదువుకున్నట్లయితే ఈ ఎనిమిదవ అధ్యాయం మొత్తం అంతటిలో కూడా ఎవరి గురించి ప్రార్థించాడు ఈ జ్ఞాని అయిన సొలొమోను అంటే ఇజ్రాయేలు ప్రజలను ఆశీర్వదించడానికి ప్రార్థించాడంట. ఇజ్రాయేలీల యొక్క అవసరాలను తీర్చే ప్రార్థన చేశాడు. ఇజ్రాయేలుకు రక్షణ కలిగించడానికి ప్రార్థించాడు. మోకాళ్ళ అనుభవం కలిగి ఆయన మోకాళ్ళ మీద ఉండి చేతులు పైకెత్తి ప్రార్థన చేశాడు. అక్కడ అన్న మాట ఏంటి తెలుసు కదా, సొలొమోను ఇలాగూ ప్రార్థించుటయు విన్నపము చేటయు ముగించి ఆ ఆ ఆ ఆ
ఆకాశము తట్టు తన చేతులను చాచి యెహోవా బలిపీఠం ఎదుట మోకాలునుట మాని లేచి నిలిచిన తరువాత
ఆ ఆమేన్ చెప్పండి. ఏం చేశాడంటే ఈ వచనంలో మనం నేర్చుకోవాల్సిన పాఠం చూడండి. ఏముందో తెలుసా? మొదట ఏం చేశాడంటే చెప్పండి రా, అక్కడ ఏం చేశాడంట? మొదట సొలొమోను ఇలాగు ప్రార్థించుటయు విన్నపము చేయుటయు, అంటే ప్రార్థించుటయు విన్నపము చేయుటయు ముగించి అన్నాడు. ముగించి ఏం చేశాడు? ఏం చేశాడంటే ముగించి ఏం చేశాడంటే ఆకాశము వైపు అన్నాడు. ఆమేన్ చెప్పండి. ఎటువైపు అంట? ఆకాశము తట్టు తన చేతులు చాపి అన్నాడండి. మళ్ళీ తర్వాత ఏమన్నా తెలుసు కదా, యెహోవా బలిపీఠము ఎదుట మోకాళ్ళుని ఏం చేశాడు? ఆకాశం వైపు కన్ను తన చేతులు ఎత్తాడు. రెండవది మోకాళ్ళు అంటే బలిపీఠం దగ్గర మోకాళ్ళుని కదా విన్నపం అంటే ప్రార్థన చేశాడు, విన్నపములు చేశాడు. ఎవరి కొరకు ప్రార్థించాడు అంటే ఇజ్రాయేలు ప్రజలను దీవించట కొరకు. అక్కడ చివరిన ఇంకొక మాట కూడా అన్నాడు కదా, ఏమన్నాడు? ఇరవై నాలుగవ వచనంలో అంటాడు చూడండి, మోకాళ్ళు నుట మాని లేచి నిలిచిన తరువాత అతడు మహాశబ్దముతో ఇశ్రాయేలు సమాజమంతటిని ఏం చేశాడంట? దీవించెను అన్నాడు. ఆమేన్ చెప్పండి. ఇప్పుడు దీవెన, ఏ దీవెన ఇది అంటే సొలొమోను ఆలోచనలో నుంచి వచ్చిన దీవెన ఎంత మాత్రమును చెప్పాలి, ఎంత మాత్రమును కాదు. అవును కదా? మరి ఏ ప్రార్థనది? దేవాతి దేవుడు దేవుని దగ్గర ఆయన మోకాళ్ళుని చేతులు పైకెత్తి ఆయన మనోపూర్వకముగా ఇజ్రాయేలు ప్రజల కొరకై వేడుకున్నాడు, ప్రార్థనలు చేశాడు, విన్నపములు చేశాడు. అవును కదా? ప్రభు ప్రభువా వీరి మనసులు స్థిరపరచండి, వీరి మనసు చంచలమైన మనసు లేకుండా స్థిరమైన మనసునివ్వండి అని చెప్పి సొలొమోను ప్రార్థన చేశాడు. అంత మాత్రమే కాదు, వారిలో మారు మనసు లేని వారికి మారు మనసు కొరకు ప్రార్థించాడు. వారిలో అపవిత్రులైన వారు అపవిత్రతను విడుదల కావాలని ప్రార్థించాడు. వారిలో బలహీనులైన వారు బలవంతులు కావాలని సొలొమోను ప్రార్థన చేశాడు. ఆయన ప్రార్థన విన్న దేవుడు వారిని ఆశీర్వదించమని దేవుడు ఆజ్ఞాపిస్తేనే సొలొమోను వారిని దీవించెను అన్నాడు. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ఎలా దీవించాడు తెలుసా? అతడు మహా శబ్దముతో, అంటే బిగ్గరగా దేవుని దగ్గర ప్రార్థన చేసి ప్రజలు మహాశబ్దముతో ఏం చేశాడంట? ఇశ్రాయేలు సమాజం అంతటిని అంట. అంటే ఇశ్రాయేలు సమాజం ఎంత ఉంది? లక్షల కొలది, అవును కదా? అంత లక్షల కొలది ప్రజలను సమ ఆ జ్ఞాని అయిన సొలొమోను వారిని దీవించడం ప్రారంభించాడు. ఎలాగో తెలుసా? మెల్లిగా కాదు, మహాశబ్దముతో ఎలుగెత్తి ప్రార్థన ఆయన ఆశీర్వదించాడు. తర్వాత ఇంకొక మాట అంటాడు ఇరవై ఆరవ వచనంలో కూడా, యాభై ఆరవ వచనంలో కూడా, ఎట్లనగా,
తాను చేసిన వాగ్దానమంతటిని బట్టి
ఎక్కడ చూసారా? ఎట్లనగా అంటే ఆయన చే ఆయన చేసిన ప్రార్థనకును ఈయన దీవించిన ఆశీర్వాదాలు అన్నిటిని బట్టి ఎట్లనగా తాను చేసిన వాగ్దానమంతటిని బట్టి ఇశ్రాయేలులకు తన జనులకు నెమ్మది దయచేయును యెహోవాకు స్తోత్రము కలిగియుండునుగాక.
వాగ్దానమంతటిని ఇశ్రాయేలులకు తన జనులకు దయచేసి
ఆమేన్ చెప్పండి. ఏం కావాలంటే ఏం దయచేయమని ప్రార్థన చేశాడంటే ఆయన
యెహోవా స్తోత్రము కలుగును గాక.
ఏం కావాలని? ఇశ్రాయేలు ప్రజలకు ఏమి కావాలని ప్రార్థన చేశాడు. ఇశ్రాయేలుకి నెమ్మది దయచేసిన కదా యెహోవాకు స్తోత్రము కలుగునుగాక అన్నాడు. ఏం కావాలంట చెప్పాలి? ఇశ్రాయేలు ప్రజలకు ఏం కావాలంట? నెమ్మది. అంటే వారిలో ఏమి లేదంట? నెమ్మది లేని పరిస్థితులు. ఈనాటి కాలంలో కూడా అనేక మంది కుటుంబాల్లో ఏమి లేదు తెలుసా? నెమ్మలేని నెమ్మది లేని పరిస్థితులు. ఎందుకు నెమ్మది లేదు అంటే మనకు నెమ్మది లేకపోవటానికి గల కారణాలు ఏంటి అంటే మన మనస్సు స్థిరము లేదు. మన మనసు స్థిరము లేదు. ఎక్కడ స్థిరము లేదు? దైవత్వంలో, అంటే భక్తి జీవితంలో మనకు స్థిరమైన మనసు లేదు. దేవుని మీద స్థిరమైన మనసు మనం కలిగి ఉంటే దేవుడు మన జీవితాలకును మన కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఏమిస్తాడో తెలుసా? నెమ్మది, నెమ్మది. ఆమేన్ చెప్పండి. ప్రతి విషయానికి మనం నెమ్మదిని కోల్పోతూ ఉన్నాం. ప్రతి విషయంలో కూడా ప్రతి క్షణము మనం నెమ్మదిని కోల్పోతే మనం చాలా నష్టపోవలసి వస్తుంది. అందుకని జ్ఞానైన సొలొమోను మోకరించి తన చేతులు ఆకాయము ఆకాశము వైపు ఎత్తి ప్రార్థించాడు. ఏమని ప్రార్థించాడు తెలుసా? ఇశ్రాయేలుకు నెమ్మది కావాలి ప్రభువా అని ప్రార్థించేశాడు. అందుకని ఆయన చేతులెత్తి దీవించడం ప్రారంభ మహాశబ్దముతో వారందరిని సమాజం అంతటిని కూడా దీవించాడంట. అంతటి మళ్ళీ ఇరవై అరవ యాభై ఆరవ వచనంలో అంటాడు ఏమని, ఎట్లనగా తాను చేసిన వాగ్దానమంతటిని బట్టి ఇశ్రాయేలుకు తన జనులకు నెమ్మది దయచేసిన యెహోవాకు స్తోత్రము కలిగి ఉండునుగాక. ఆమేన్ చెప్పండి. ఏం కలిగి ఉండాలంట? నెమ్మది కలుగు చేసిన వానికంటే స్తోత్రము కలిగి ఉండునుగాక అన్నాడు. అంటే ఆయన పరిశుద్ధాత్మ దేవునికి ఏం కలగాలంట? ఆయనకి ఏం కలగాలంట? పరిశుద్ధాత్మ దేవునికి ఏం కలగంట? స్తోత్రము కలుగునుగాక. అంటే ఆయనకి మహిమ కలుగునుగాక. ఎవరిని బట్టి మహిమ అంటే ఇజ్రాయేలు ప్రజలకు నెమ్మదినిచ్చిన దేవుడు నెమ్మదిచ్చాడు కనుక ఇప్పుడు మనం ఆయనకి ఏం చేయాలి? మనం ఆయన్ని స్తుతించాలి. ఆయన మనకి నెమ్మదినిచ్చాడు, ఆయన మనకు సంతోషాన్నిచ్చాడు, ఆయన మన కుటుంబంలో ఆనందాన్ని ఇచ్చాడు. అయితే ఆయన ఇచ్చిన దాన్ని బట్టి మనం ఏం చేయాలి? ఆయన్ని స్తుతించాలి. ఆయన ఇచ్చిన దానిని బట్టి మనం స్తుతించకపోతే అర్థం ఉండదు ప్రియులారా మన భక్తికి. అర్థము లేని భక్తిని మనం కొనసాగించకూడదు. అర్థముతో కూడిన భక్తిని చేయాలి. ఎలాంటిది ఆ అర్థముతో కూడిన భక్తి అంటే దేవుని యందు భయమును భక్తి కలిగి ఉంటేనే అప్పుడు ఆ భక్తికి ఒక అర్థం అనేది ఉంటుంది. దేవునికి మహిమ కలుగునగాక. ఆమేన్, హల్లెలూయా. స్తోత్రము కలుగునగాక ఉండునుగాక అని తన చెప్ప చదవయ్యా. తన దాసుడైన మోషే ద్వారా ఆయన చేసిన శుభ వాగ్దానములు ఒక మాటను తప్పిపోయినది కాదు. ఆమేన్ చెప్పండి. అంటే తన దాసుడైన మోషేకు దేవుడు చేసిన వాగ్దానాలు ఒక్కటి కూడా చెప్పాలి తప్పిపోలా. మరి మోషేకు చేసిన వాగ్దానాలు ఒక్కటి కూడా తప్పిపోలేదంటే ఈ రోజున మనం పొందుకోలేకపోతున్నామంటే గల కారణం ఏంటి? మన జీ మన భక్తి జీవితంలో నెమ్మది లేని ప్రార్థనలు చేస్తున్నాం, దీర్ఘకాలిక ప్రార్థనలు చేస్తున్నాం, కానీ మనకు నెమ్మది లేదు. కానీ దేవుడు అబ్రహాముకు చేసిన వా అంటే మోషేకు చేసినటువంటి వాగ్దానాలు మన జీవితాల్లో నెరవేరటం లేదంటే కారణం ఏంటంటే మనకు నెమ్మది లేని ప్రార్థనలు, సమాధానం లేని ప్రార్థనలు, ప్రియులరా సం మళ్ళా తిరిగి సంతోషము లేని ప్రార్థనలు, క్రమశిక్షణ లేని ప్రార్థనలు. అందుకనే మన జీవితాలలో దేవుడు చేసిన వాగ్దానం పొందుకోలేకపోతున్నాం. మరి ఒక మాట కూడా అంటాడు చూడండి అక్కడే, కాబట్టి కాబట్టి మన దేవుడైన యెహోవా మనలను వదలకను విడువకను మన పితరులకు తోడుగా నున్నట్లు మనకును తోడుగా ఉండు ఉండును గాక.
మన దేవుడైన
ఆమేన్ చెప్పండి. అంటే మనకి అంటే దేవుడు అంటే మన పితరులకు ఎలా తోడై ఉన్నాడో మనకు కూడా తోడై ఉండాలంటే ఇప్పుడు మనం ఏం చేయాలి? అవును కదా, ఏం చేయాలంటే చెప్పాలి. ఏం చేయాలంటే ఆయన మార్గమున అక్కడ అంటాడు యాభై ఎనిమిది వచనం కూడా ఆ మాట అంటాడు. ఏమంటాడు చూడండి ఒకసారి. తన మార్గములన్నిటినీ అనుసరించి నడుచుకొనినట్లుగాను తాన తాను మన పితరులకిచ్చిన ఆజ్ఞలను కట్టడలను విధులను చేసుకున్నట్లుగాను మన హృదయములను తన తట్టు తిప్పుకొనుగాక. ఆమేన్ చెప్పండి. ప్రియులారా, ఈ ఆజ్ఞలను ఆయన కట్టడలు మనం ఎప్పుడైతే అనుసరిస్తామో, అనుసరించడమే కాదు నడుచుకోవాలి. అప్పుడు ఆయన ఆజ్ఞలను కట్టడలు మనం అనుసరించి నడిస్తే ఆయన మార్గములు మనల్ని నడిపించుకోగలుగుతాడు. దేవునికి మహిమ చెప్పండి ఒకసారి. హల్లెలూయా, హల్లెలూయా చెప్పాలి గట్టిగా. రెండవ దినవృత్తాంతముల గ్రంథము ఆరో అధ్యాయం పదమూడవ వచనం. రెండవ దినవృత్తాంతముల గ్రంథము ఆరు పదమూడు ఆరు పదమూడు రెండో దినవృత్తాంతములు ఆరు పదమూడో వచనం ఏమన్నాడు అక్కడ చూడండి ఒక్కసారి, అందరూ కూడా చూడండి ఒక్కసారి.
యెహోవా ఇశ్రాయేలుతో
ఆరు పదమూడు వచనంలో ఒక మన
యెహోవా
రెండో దినవృత్తాంతములు
ఆరు పదకొండు
తాను చేయించిన
ఐదు మూరల పొడవును
ఐదు మూరల పొడవును, ఐదు మూరల వెడల్పును, మూడు మూరల ఎత్తును గల ఇత్తడి సర్పమును
పొడవును ఇత్తడి సప్పరమును సప్పరమును ముంగిట
ముంగిట ఆవరణమునందుంచి దాని మీద నిలిచి ఉండగా
దాని మీద సమాజము కూడి ఉన్న ఇశ్రాయేలులందరి ఎదుటను మోకాళ్ళుని చేతులు ఆకాశం
మోకాళ్ళుని చేతులు ఆకాశం వైపు చాపి సొలొమోను ఇట్లని ప్రార్థన చేసెను. దేవునికి మహిమ కలుగునగాక. చదవండి ఆ పద్నాలుగవ వచనం కూడా. యెహోవా ఇశ్రాయేలు దేవా, హృదయపూర్వకముగా నిన్ను అనుసరించి నీ భక్తులకు నిబంధనను నెరవేర్చి కృపను చూపిన చూపించున చూపిన నుండి నీ వంటి దేవుడు ఆకాశమందునైనను భూమి ఎందైనను లేడు.
హృదయపూర్వకముగా
ఆమేన్ చెప్పండి. ఆయన అంటున్న మాట చూడండి. ఎవరు చేశారండి ప్రార్థన? సొలొమోను రాజు. జ్ఞాని అయినటువంటి సొలొమోను చేసే ఈ ప్రార్థన ప్రియులరా, మన జీవితంలో మనము కూడా ఇదే ప్రార్థన చేసి ఉంటే సొలొమోనుకి ఇచ్చినటువంటి భక్తిని, ఆయనకిచ్చిన ఐశ్వర్యాన్ని దేవుడు మనకు తప్పక అనుగ్రహిస్తాడు. దేవునికి మహిమ కలుగునగాక. చెప్పాలి గట్టిగా హల్లెలూయా. ఇక్కడ అన్న మాట ఏంటి తెలుసా? ఇక్కడ చూడండి, ఆయన చెప్పినది ప్రతీది కూడా దేవుడు ఏదైతే చెప్పాడో జ్ఞాని అయిన సొలొమోనుకి దానిని నెరవేర్చాడు. దాన్ని నెరవేర్చాడు. నెరవేర్చి అక్కడ ప్రార్థన చేస్తున్నాడు. పైన పదమూడవ వచనంలో ఆయన చేసినటువంటి పని, ఆయన ఐదు మూరల పొడవును ఐదు మూరల వెడల్పును, అంటే ఆయన దేవుడు చెప్పిన కొలతలతోనే చేసి ముంగిట నిలబెట్టి ఏం చేశాడు? అక్కడ మోకరించాడంట. ఎలా మోకరించా? మోకాళ్ళ మీద ఉండి మోకరించండి అన్నాడు అనుకోండి, అవునా కదా? మోకరించండి అన్నాడు అనుకోండి, ఎవరు ఎవరంటారు ఆ మాట? దైవజనుడు అంటాడు. మోకరించండి అన్నప్పుడు ఏం చేయాలి చెప్పాలి? ఏం చేయాలిరా? మోకాళ్ళు ఉనాలి. మోకాళ్ళుని ఏం చేయాలి? చేతులు పైకెత్తాలి. చేతులు పైకెత్తి నువ్వేం చేయాల్సిన పని ఏంటో తెలుసా? నీ కుటుంబంలో ఏ సమస్య అయితే ఉందో చెప్పాలి. నీ కుటుంబంలో ఏ సమస్య అయితే ఉందో, ఏ కష్టం అయితే ఉందో, ఏ బాధ అయితే ఉందో, ఎలాంటి అసమాధానం ఏలుబడి చేస్తుందో, ఎలాంటి దురాత్మ శక్తులు నీ కుటుంబంలో చేరి అల్లకల్లోలాలను సృష్టిస్తుందో, అవన్నీ కూడా మన నుండి విడుదల కావాలి అంటే మోకాళ్ళుని చేతుల పైకెత్తి కన్నీళ్లతో ప్రార్థన చేయాలి. ఆ ప్రార్థనకు దేవుడు గొప్ప రిజల్ట్ ఇస్తాడు. దేవునికి మహిమ కలుగునగాక. చెప్పండి గట్టిగా. అక్కడ పద్నాలుగవ వచనం అదే అదే అంటున్నాడు ఆయన, యెహోవా ఇశ్రాయేలు దేవా అంటే ప్రార్థన చేస్తున్నాడు సొలొమోను. ఏమన్నాడు చెప్పాలి? ఏమన్నాడు? యెహోవా ఇశ్రాయేలు దేవా, హృదయపూర్వకముగా నిన్ను అనుసరించి నీ భక్తులకు నిబంధన నెరవేర్చిన కృపను చూపుచు నుండు, నీ వంటి దేవుడు ఆకాశమందైనను భూమి అందైనను లేడు. ఆమేన్ చెప్పండి. చూసారండి, ఆయన ప్రార్థనలో దేవుణ్ణి ఏం చేస్తున్నాడంటే హెచ్చిస్తూ ఉన్నాడు, దేవుణ్ణి పొగుడుతూ ఉన్నాడు. దేవుణ్ణి కూడా పొగిడే విధమైన ప్రార్థన నీ జీవితంలో ఉండాలి. అర్థమవుతుందా? కొన్ని చిన్న ఉదాహరణ చెబుతాను. నీకు ఏదైనా ఒక పదివేల రూపాయలు అవసరమైన పదివేల రూపాయలు అవసరమైనప్పుడు చేబోదులు అడుగుతూ ఉంటాం. చేబోదులు అడగడానికి పలానా వ్యక్తి అయితే మనకు ఇస్తాడు అని చెప్పి నీకు మనసులో అనిపించినప్పుడు ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఏమనాలి? ముందు అతన్ని పొగడాలి అవునా కదా? పొగిడితేనే ఆ పదివేలు మన అవసరం తీరుస్తాడు. పొగడకపోయి పొగడలేదనుకో ఇస్తాడా? అంటే ఆ వ్యక్తిని మనం పొగడాలి. ఏ రీతిగా పొగడాలి? ఏ రీతిగా పొగడాలి? ఏదో బాగా మనలో ఉన్నటువంటి ఆ జ్ఞానంతో కాదు, అవి మనకు అవసరం తీరేంత మటుకి పొగుడుతాడు. ఆమేన్, హల్లెలూయా. దేవుడు కూడా మన అవసరాన్ని తీర్చేవాడు. ఏ అవసరం తీరుస్తాడు తెలుసా? ఏ అవసరం తీరుస్తాడు? మన అప్పులు కాదు, మన జబ్బులు కాదు, అవునా కదా? ఇవి కదా మనకు తీర్చేది. మరి ఏం తీరుస్తాడు? ఏం తీరుస్తాడంటే మనలో ఉన్న అజ్ఞానాన్ని తీసేస్తాడు, మనలో ఉన్న పాప దోషాన్ని తీసేస్తాడు, నిన్ను పరిశుద్ధపరుస్తాడు. అప్పుడు లెస్సైన జ్ఞానం ఇచ్చి నిన్ను ఆత్మీయంగా బలపరుస్తాడు. అప్పుడు నువ్వు ఆత్మీయంగా బలపడుతూ నీవు ఎదు ఆత్మీయంగా ఎదుగుతూ ఉంటే అప్పుడు ఫలభరితమైన కృపతో నీ శరీర సంబంధమైనటువంటి అన్నపానములు, వస్త్రములు, నీకు నిలువరమైన నివాసమును ఆయన వాటితో పాటు సమృద్ధినిస్తాడు. నమ్మిన వారు దేవుని స్తోత్రం చెప్పండి ఒకసారి, హల్లెలూయా. అవును కదా, మనలో భక్తి లేకోకుండా దేవుడు నిన్ను ఆశీర్వదించాలంటే ఎక్కడి నుంచి వస్తాయి ఆయన ధనాగారం? ఆయన మనకులో కోట్ల డబ్బు ఉంది ఆయన దగ్గర ఇప్పుడు. ఆయన దగ్గర కోట్ల డబ్బు ఉందా వచ్చి నీకు ఇవ్వడానికి? ఏదైనా దేవుడు ఇచ్చాడు అని అంటే అది మనుషుని ద్వారా దేవుడు ఇస్తాడు అంత మటుకే. కానీ మనుషుని ద్వారా కాకుండా దేవుడు ఏది నీకు డైరెక్ట్గా ఇవ్వనే ఇవ్వడు. ఆమేన్ చెప్పండి. ఒకవేళ ఆయన డైరెక్ట్గా ఇవ్వాలి అంటే నువ్వు ఎలా ఉండాలి తెలుసా? ఆయన పోలి ఉంటేనే. ఆమేన్ చెప్పండి గట్టిగా, హల్లెలూయా. అయితే ప్రియులారా, మనం ఆయన పోలి ఉన్నామా? లేం. ఆయన పోలి మనం లేం. లేనప్పుడు మనం ఎలాంటి వారమైనా? పాపులమై ఉన్నాం. ఆ పాపపు జీవితాన్ని మనం విడిపించబడాలి. ఎవరి ద్వారా అంటే దేవాతి దేవుని ద్వారా. అందుకని అంటున్నాడు ఇక్కడ జ్ఞాని అయిన సొలొమోను ఏమని తెలుసా? ఏమంటే యెహోవా ఇశ్రాయేలు దేవ హృదయపూర్వకముగా నిన్ను అనుసరించి అన్నాడండి. ఎవరిని అనుసరించి అంటే హృదయపూర్వకముగా ఆయన అనుసరించాలి. మోకాళ్ళ అనుభవం కలిగి విరిగి నలిగిన హృదయాలు హృదయముతో ప్రార్థన చేసే వ్యక్తి అయి ఉండాలి. ఆయన పొగిడే ప్రార్థన చేయాలి. నీ జీవితాన్ని నీ జీవితంలో ఆయన పొగిడేటప్పుడు మన జీవితంలో ఏముండకూడదు తెలుసా? ఆయనకి ఇష్టం లేనిది ఏది కూడా మనలో చెప్పాలి. ఆయనకి ఇష్టం లేనిది ఏది కూడా మనలో ఉండకూడదు. చెప్పండి ఆమేన్, హల్లెలూయా. అంటే ఆయనకి ఇష్టం లేనిది మనలో కనుక ఉంది అనుకోండి, నువ్వెంత పొగిడినా ఆయనకు ఆ పొగడ్తల వల్ల వచ్చేది ఏమీ ఉండదు. ప్రియులారా గమనించాలి నా మాటలు ఈ రాత్రికాల సమయంలో. మనము ఆయన పొగిడేటప్పుడు మొదట మనలో మనం సరి చేసుకోవాలి. మనలో మనం సరి చేసుకుని మనలో మనం పరిశుద్ధపరుచుకుంటేనే నీ చేసే ప్రతి ప్రార్థన ఆయన సన్నిధికి చేరుతుంది. నువ్వు చెల్లించే స్తోత్రాలు ఆయన చెంతకు చేరుతాయి. ఆయన నీ స్తోత్రాల మీద ఆయన ఆసీనుడై ఉండాలి అంటే మొదట మన స్థితిగతులు మార్చబడాలి. మన స్థితిగతులు మార్చబడకోకుండా ఆయన మన స్తుతుల మీద ఆసీనుడై ఉండడు. దేవునికి మహిమ కలుగునగాక. ఆయన నీవు చెల్లించే స్తుతుల మీద ఆసీనుడై ఉండాలి అంటే మొదట నీ ఆలోచన ఎలా ఉంది?
మన యొక్క క్రమశిక్షణ ఎలా ఉంది, మన యొక్క జీవిత విధానం ఎలా ఉంది అన్నది ఒక్కసారి ప్రార్థనలో మనల్ని మనం సరిచేసుకుని, మనల్ని మనం తగ్గించుకుని, మన యొక్క ప్రాచీన జీవితాన్ని విడిచిపెట్టి నవీన స్వభావాన్ని ధరించుకొని అప్పుడు ప్రభువుని స్తుతించాలి, అప్పుడు ఆయన నామాన్ని హెచ్చించాలి. అప్పుడే దేవుడు నీ జీవితాన్ని మెరుగుపరిచి హెచ్చించగలుగుతాడు. ఆమేన్ చెప్పండి నమ్మిన వారు. హల్లెలూయా, హల్లెలూయా. చూద్దాం మరి ఒక మాట కూడా చూద్దాం ఒకసారి. ఎజ్రా గ్రంథము, ఎజ్రా గ్రంథము తొమ్మిది ఐదు, ఎజ్రా గ్రంథము తొమ్మిది ఐదు చూడండి. తొమ్మిది ఐదు
సాయంత్రం సాయంత్రపు
పేజీ నెంబర్ చెప్పు. చెప్పు చదివి.
సాయంత్రపు అర్పణ వేళను శ్రమ తీరుగా లేచి శ్రమ తీరుగా నేను లేచి నా వస్త్రముపై దుప్పటిని చింపుకొని మోకాళ్ళ మీద పడి నా దేవుడైన యెహోవా తట్టు చేతులెత్తి, నా దేవా, నా దేవా, నా ముఖం నీ వైపు ఎత్తుకున్నటకు సిగ్గుపడి దీనుడనై ఉన్నాను.
ఆ, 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 ఆ,
మా దోషములు మా తలలకు పైగా హెచ్చి ఉన్నాయి, మా అపరాధములు ఆకాశమంత ఎత్తుగా పెరిగి ఉన్నవి.
ఆ. దేవునికి మహిమ కలుగునగాక. చెప్పండి గట్టిగా, అందరు గట్టిగా చెప్పండి. ప్రియులరా, ఇక్కడ ఎజ్రా చేసే ప్రార్థన చూడండి. ఏం చేస్తున్నాడంటే, ఎజ్రా ఏం ప్రార్థన చేశాడు? తొమ్మిదో అధ్యాయము తొమ్మిదో అధ్యాయము ఐదో వచనంలో ఏమంటే తెలుసు కదా ఆయన ఆయన అంటున్న మాట చూడండి. సాయంత్రపు అర్పణ వేళను, సాయంత్రపు అర్పణ వేళను అన్నాడు. సాయంత్రపు అర్పణ ఎవరు అర్పించాలి? దేవునికి ఎజ్రా అర్పణ అర్పించాలంట. ఆమేన్ చెప్పండి గట్టిగా, ఆమేన్. అర్పణ వేళన శ్రమ తీరగా నేను లేచి నా వస్త్రమును పై దుప్పటిని చింపుకొని మోకాళ్ళ మీద పడి నా దేవుడైన యెహోవా తట్టు చేతులెత్తి అన్నాడండి. ఆమేన్ చెప్పండి. ఎక్కడ ఎత్తాడంటే చేతులు? ఎక్కడ పడ్డాడంట చెప్పండి? ఎక్కడ పడ్డాడంట? మోకాళ్ళ మీద పడి అన్నాడా? అన్నాడు కదా. ఏమన్నాడు? మోకాళ్ళ మీద పడి ఏం చేస్తున్నాడంట
దేవుడైన యెహోవా తట్టు
కదా? ఎక్కడంట? దేవుడైన యెహోవా తట్టు ఏమెత్తాడు?
చేతులెత్తి.
ఆమేన్ చెప్పండి గట్టిగా. అంటే తన యొక్క ఏ ఎందుకు ఎత్తాడు, ఎందుకు మోకాళ్ళ మీద పడ్డాడు, ఎందుకు ఆయన తట్టు చేతులు ఎత్తాడు, ఆలోచన కలిగి ఉండాలి. అవును కదా? అందుకని అక్కడ మొదటి లైన్లోనే అన్నాడు కదా. మొదటి లైన్లోనే ఏమన్నాడు తెలుసు కదా ఆయన? ఏమన్నాడు అక్కడ మొదటి లైన్లో ఏమన్నాడు? సాయంకాలపు అర్పణ వేళన శ్రమ తీరగా. శ్రమ అన్నాడు. అంటే ఏ శ్రమ?
అంటే ఒక అర్పణ అర్పించాడంటే శ్రమ వచ్చిందనే కదా, అవునా కదా? అంటే మనకొచ్చిన కష్టాలను బట్టి, మనకొచ్చిన శ్రమలను బట్టి మనం ఏం చెల్లించాలి దేవునికి? అర్పణ. ఏం అర్పణ? మన హృదయం అర్పణ కదా. మన హృదయాన్ని అర్పణగా అర్పించాలి. మనను సజీవ యాగముగా ప్రాణాత్మ దేహాన్ని ప్రభుకు అర్పించబడాలి. ఎలా అర్పిస్తా? ఇప్పుడు మీరు కూర్చున్నారు, ప్రార్థన చేసుకుందాం అంట. ఇప్పుడు నేను ప్రా అంటారు నిజంగానే ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకునండ్రా, మోకాళ్ళ నుంచి ప్రార్థన చేసుకుందాం. ఏరా నేను అంటున్నా, నిజంగానే అంటున్నా, నేను నిజంగానే అంటున్నా, నేను నిజంగానే, నేను అబద్ధంగా కాదు, నేను నిజంగానే అన్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్ చెప్పండి. ఓకే చాలు, కూర్చోండి రా. నేను ఎందుకన్నా తెలుసా, మీరు మోకరిస్తారా లేదా అంటే ఇక్కడ మోకాళ్ళ మీద పడి అన్నాడు. ఆమేన్ చెబుతారా? ఏమన్నాడు ఆయన? ఎజ్రా అంటున్నాడు. తొమ్మిదో అధ్యాయం ఐదవ వచనంలో ఏమన్నాడు? మోకాళ్ళ మీద పడి ఏం చేశాడంటే ఇప్పుడు ఇప్పుడు మీరు మోకాళ్ళ మీద పడ్డారు. మోకా ప్రార్థన చేసుకుందామని కూడా మోకరించారు. అంటే నేను చెబితే మీరు మోకరించారు అంతే కదా. మోకాళ్ళు ప్రార్థన చేసుకుందామన్నాను, అర్థం కాల. నేను ఇప్పుడు నిజంగా అన్నాను అనేవరకు మీరు అప్పుడు ఏం చేశారు? మోకాళ్ళ మీద అనేవరకు అప్పుడు మీరు మోకరించారు. కానీ ప్రార్థన అంటే ఏంటి? మోకాళ్ళ మీద ప్రార్థన. ఎందుకు మోకాళ్ళ మీద ప్రార్థన చేయాలి అనంటే మన శ్రమ తీరాలి. ఆమేన్. మన కష్టాలు తీరాలి, మన బాధలు తొలగిపోవాలి, మనము సమాధానం కలిగి జీవించాలి, ఆత్మీయంగా బలపడాలి, మనం ఫలించే స్థితి కలిగి ఉండాలి. అంటే మోకాళ్ళ అనుభవం మనకు ఉండాలి. అంటే మోకాళ్ళ అనుభవం మనకు ఉండాలి అంటే మొదట మనం ఏమై ఉండాలంటే విరిగి నలిగిన హృదయముతో ప్రభువుకు మన జీవితాన్ని అర్పణగా అర్పించేవారమై ఉండాలి. ఆమేన్ చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఏమర్పించేవారమై ఉండాలి? ఏమండి ఏమర్పించే వాళ్ళమై ఉండాలి? ఇప్పుడు రంజిత్తు బుజ్జి ఉన్నారు, రంజిత్తు బుజ్జి ఉన్నారు. ఇప్పుడు వాళ్ళిద్దరూ ఏమర్పించాలి చెప్పండి? ఒకప్పుడు వాళ్ళు దేవుడు వారిని స్వస్థపరిచాడు. ఇప్పుడు వాళ్ళు ఒక పదివేలు ఇచ్చారనుకోండి. ఇప్పుడు పదివేల రూపాయలు ఇస్తే అది కానుక అవుతుందా? అర్పణ అవుతుందా? అది చెప్పాలి, అర్పణ అవుతుందా? అర్పణ కాదు. మరి ఏంటది? అది దేవుడికి ఇస్తున్నారా? ఎలా దేవుడికి ఇస్తున్నారా? దేవుడికి కాదు. మరి ఎవరికి ఇస్తున్నారా కానుక? పాస్టర్ గారికి ఇస్తున్నారు, మనుషుడికి ఇస్తున్నారు అంత మటుకే. కానీ అది దేవుడికి మాత్రము కాదు. మరి దేవుడికి ఇచ్చేదేంటి? మన ప్రాణాత్మ దేహాన్ని అర్పణగా అర్పించాలి.
ఎలాగా? మోకాళ్ళ మీద పడి, మోకాళ్ళ మీద పడి చేతులు ఆయన తట్టు ఎత్తి విరిగి నలిగిన హృదయంతో కన్నీళ్లతో ప్రార్థన చేసి ఆ ప్రార్థన ఎలా అర్పణగా అర్పించాలి ఆ జీవితాన్ని. అప్పుడు ఆయన అంగీకరిస్తాడు. ఆమేన్ చెప్పండి. నీకొచ్చిన శ్రమలు తీరిపోతాయి, నీకొచ్చిన కష్టాలు తీరిపోతాయి, నీకొచ్చిన బాధలు తీరిపోతాయి. నీ జీవితం నెమ్మది లేని జీవితాలు అయితే నెమ్మది కలిగిస్తాడు. అది దేవుడిచ్చే గొప్ప ఆశీర్వాదం. అంత మటుకే కానీ నీ అప్పులు తీరిపోవు, నీకు మంచి ఆరోగ్యం రాదు. అందువల్ల నువ్వు మంచి ఇల్లు కట్టుకో. నేను ఒక మాట చెబుతాను. మొన్న అది కూడా నీ వాట్సాప్లో కొంతమందికి పెట్టాను ఆ మెసేజ్ కూడా. ఒక సహోదరి ప్రార్థన చేస్తుంది, వాళ్ళైనా సాఫ్ట్వేర్ అట. వాళ్ళకి ఇంట్లో నెట్ అయిపోయింది, నెట్ అయిపోయింది కదా, వచ్చింది కదా, నెట్ అయిపోయిందంట. నెట్ అయిపోయే వారికి ప్రార్థన చేస్తుందంట, ప్రభా నాకు నెట్ అయిపోయింది ప్రభా, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, సాయంకాలం కల్లా మళ్ళీ మాకు నెట్ రావాల్సిందే ప్రభా, నువ్వేం చేస్తావో నాకు తెలియదు ప్రభా, నాకు నెట్ కావాలి, నాకు నెట్ కావాలి కానీ ప్రార్థన చేస్తుందంట. ప్రార్థన చేసే వరకు సాయంకాలం నెట్ వచ్చేసిందంట. ఆమె చెప్పండి. ఏందిరా దానికి కూడా ఆమెనా? ఎందుకు వచ్చిన పనికి మాలిన మాటలు కదా అయ్యి. ఏయి ఆమె ప్రార్థన పనికి మాలిన ప్రార్థన, అది అది దైవ నిర్ణయం లేని ప్రార్థన. దేవుడు నెట్. ఇంకొక ఆమె ఏమంది, ఇంకొక ఆమె ఉంది, ఇంకొక ఆమె ప్రార్థన చేసిందంట. రోడ్డు మీద రెండు రెండు వందల యాభై దొరికినాయి అంటే వెళ్తూ ఉంటే ఆమె దగ్గర రెండు రూపాయలు ఉన్నాయి అంట ఛార్జీకి. ప్రభా నాకు ఛార్జీకి డబ్బులు లేవు, నాకు ఛార్జీకి రెండు వందల రూపాయలు రెండు వందల యాభై రూపాయలు కావాలి అని అందంట. రోడ్డు మీద దొరికినాయి అంట, రోడ్డు మీద దొరికినాయి అంట. మళ్ళీ ఏటీఎం ఏటీఎంలోకి వెళ్ళింది, ఏటీఎంలోకి వెళితే ఎంత కావాలని కృపావరం రెండు లక్షల అంటే ఆమె అకౌంట్లో రెండున్నరే ఉన్నాయి, రెండు వందల యాభై రూపాయలు ఉన్నాయంట ఆమె అకౌంట్లో. ఏటీఎంలోకి వెళ్ళి కా ఏం పెట్టిందంటే కార్డు పెట్టింది. కార్డు పెట్టి ప్రభా నాకు రెండు లక్షల యాభై రూపాయలు కావాలి అందంట. వచ్చేసిందంట, బ్యాగ్లో బండి అంట, వచ్చి బ్యాగ్లో బండి అంటుంది. చూసారా, దేవునికి మహిమ కలుగును కాక. మళ్ళీ గ్యాస్ కిచెన్లోకి వెళ్ళిందంట. కిచెన్లోకి వెళ్ళి ఏమైంది, ప్రభా నాకు గ్యాస్ లేదు, సిలిండర్ అయిపోయింది, నాకు సిలిండర్ కావాలి, పరిశుద్ధాత్మదేవా నాకు సిలిండర్ కావాలయ్యా అందంట. వచ్చేసి ఉన్నాడంట. ఎక్కడ? గేట్ కాడు ఉన్నాడంట. ఆమేన్ చెప్పండి. ఏరా ఈ ఏమన్నా ఆత్మీయమైన అనుభవాలా చెప్పండి రా, ఈ ఏమన్నా ఆత్మీయమైన మేలులా?